మన TV6 news కు స్వాగతం. 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో దేశ ప్రజలు నేరుగా ప్రభావితం చేసే అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశం ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకున్నది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రజా జీవన విధానంపై అత్యంత ప్రభావితం చూపిస్తున్నటువంటి 25% ఉన్న జీఎస్టీ పన్నులను 18%కి, 18% ఉన్న పన్నులను 5%కి తగ్గించి దేశ ప్రజలందరిపై ఆర్థిక భారం నరేంద్ర మోడీ ప్రభుత్వం తగ్గించిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెనుబల్లి మండలం విఎంబంజర్ రింగ్ సెంటర్లో మండల బీజేపీ నాయకులు ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
ఈరోజు పెనుబల్లి మండలం విఎం బంజరు చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా స్థానిక వ్యాపారస్తులు అందరూ కూడా జిఎస్టి స్లాబులు తగ్గించినందుకు నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఉత్సవాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మొన్న వారు చెప్పారు, దీపావళి కంటే ముందు ఈసారి దేశంలో పెద్ద పండగ జరగబోతుందని. నిజంగానే అటువంటి పండుగ ఈరోజు జిఎస్టీ స్లాబులు తగ్గించడం. సామాన్యులు ఎవరైతే ఉన్నారో వారికి కావాల్సినటువంటి నిత్యావసరాలు కానివ్వండి, వాళ్ళు వాడుకునే నిత్యం వాడుకునే ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కానివ్వండి, రైతులు వాడుకునే రైతులకు సంబంధించినటువంటి పరికరాలు కానివ్వండి, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించినటువంటి కానివ్వండి, ఇవాళ ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా ఇన్సూరెన్సులు, హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి, జీవిత బీమాలు కానివ్వండి, వీటన్నిటికి కూడా 18% ఉన్నటువంటి జిఎస్టీని పూర్తిగా తీసేసినటువంటి నరేంద్ర మోడీ గారికి మనందరం ఒక్కసారి పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేద్దాం. ఈ దేశంలో ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు జిఎస్టీ ఒక దేశంలో ఒకే ట్యాక్స్ ఉండాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొద్దామని వాళ్ళ అవినీతి పరిపాలనలో వాళ్ళకి పంపకాలు కుదరక ఈ జిఎస్టీని అమల్లోకి తీసుకురాలేకపోయారు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే రాష్ట్రాలు ఉన్నాయో ఈ రాష్ట్రాలు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఆర్థిక మంత్రుల్ని, అదేవిధంగా ముఖ్యమంత్రుల్ని, జిఎస్టీకి సంబంధించినటువంటి ఆర్థిక మంత్రుల్ని అందరినీ కూడా కలిపి దీంట్లో ఒక కౌన్సిల్ పెట్టేసి దీనికి సంబంధించిన ఒక కమిటీ, జిఎస్టీ కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీలో అభిప్రాయాలు తీసుకున్న తర్వాత వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా మొదటిది లిక్కరు, రెండోది పెట్రోల్ డీజిల్, ఈ రెండింటిని మినహాయిస్తే మేము జిఎస్టీలోకి రావడానికి సిద్ధం అని చెప్పిన తర్వాత ముందు దేశంలో మార్పు అవసరం అనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఆ రోజు తీసుకొని ఈ యొక్క 11 సంవత్సరాల క్రితం ఈ జిఎస్టీని తీసుకురావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈరోజు చూస్తూ ఉన్నాం, ఆ రోజు ఉన్నటువంటి స్లాబులు 4 రకాల స్లాబులు ఉన్నాయి. మొన్ననే నరేంద్ర మోడీ గారు తీపి కబురు అందించారు. ఈ 4 రకాల స్లాబుల్ని ఇప్పుడు కేవలం 2 అంటే 2 స్లాబులకి తీసుకురావడం జరిగింది. 18% ఉన్న పన్ను 5%కి వచ్చింది.
దాదాపు 28% ఉన్నటువంటి కొన్ని పన్నులు ఏవైతే స్లాబ్ జిఎస్టీ పన్నులు ఉన్నాయో అవి 18%కి వచ్చినాయి. వీటి వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకి ఆర్థిక సమృద్ధి జరుగుతుందని, ఆర్థికంగా బలపడతారనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ వైపు 2047కి మనందరం అడుగులు వేసే విధంగా ఈ యొక్క ఆర్థిక పుష్టి అందరికీ రావాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇక్కడ భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.